Hi hello welcome to my channel M Shailaja. ఈరోజు కిట్టి పార్టీ అండి. ఈరోజు కిట్టి పార్టీ స్పెషల్ ఏంటంటే నాదేనండి కిట్టి పార్టీ. నేను చాలా గ్రాండ్ కిట్టి పార్టీ అరేంజ్ చేసినండి. ఒక ఫైవ్ మినిట్స్లో నేను కిట్టి పార్టీ రూమ్కి వెళ్తున్నా అండి. స్టార్ట్ అయినాయండి గేమ్స్. మా ఫ్రెండ్ రవిత అండి. ఇది సెకండ్ గేమ్ అండి, చాక్లెట్స్ గేము. ఇది చాక్లెట్ గేమ్ చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, చాలా ఈజీ అండి గేము, టెన్షన్ ఉండదు ఈ గేమ్కి. ఆ బౌల్లో ఫైవ్ వెరైటీస్ చాక్లెట్స్ ఉంటాయి. ఫైవ్ వెరైటీస్ చాక్లెట్స్కి ఫైవ్ వెరైటీస్ మార్క్స్ ఉంటాయి. మనం ఈ డైట్ ఫైవ్ టైమ్స్ మనం డై వేయాలి. మన ఇష్టమైన చాక్లెట్స్ చిన్న బౌల్లో వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ట్విస్ట్ మొత్తం ఏం లేదు, ఒక ఫోర్ స్లిప్స్ ఉంటాయి. ఆ ఫోర్ స్లిప్స్లో మనం ఏ స్లిప్ తీసుకున్నామో ఆ స్లిప్ మీద మన రిజల్ట్ ఆధారపడి ఉంటుందండి. ట్విస్ట్ మొత్తం ఈ స్లిప్ల మీదే ఆధారపడి ఉంటుంది. చూసిండ్రు కదండి, అన్నీ ఫైవ్ సిక్స్ వచ్చినాయి, బౌల్ నిండిపోయింది. ఒక స్లిప్ తీస్తుంది కదా, ఆ స్లిప్లో ఉన్న దాన్ని బట్టి ఆ మార్క్స్ రిజల్ట్. ఈ రిజల్ట్ వచ్చేలోపు మ్యాంగో జ్యూస్ అందరికీ సర్వ్ చేస్తున్నాండి. మ్యాంగో మ్యాంగో జ్యూస్ అంటే నాకు చాలా ఇష్టము. మ్యాంగో జ్యూస్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, మా ఫ్రెండ్స్ కూడా ఇష్టమని నేను ఇప్పుడు అసలు సీజన్ కూడా మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో జ్యూస్ చూస్ చేసుకొని అందరికీ మ్యాంగో జ్యూస్ సర్వ్ చేస్తున్నా అండి. ఈలోపు మా ఫ్రెండ్ ఇంకా ఇంకొకళ్ళు గేమ్ ఆడటానికి రెడీ అయిపోతున్నారు. మంజుల అండి, చాలా యాక్టివ్. ఏ కిట్టి పార్టీలో అయినా ఫస్ట్ సెకండ్ గేమ్స్లోనే విన్ అయిపోతుంది. చాలా కమ్యూనికేషన్ స్కిల్స్ అండి తనకి. చూసిండ్రు కదా, ఫైవ్ ఫైవ్ సిక్స్ సిక్స్, చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా ఫన్నీ ఫన్నీగా జోక్స్ వేసి మంచిగా ఆడుతుందండి గేమ్స్. చూసిండ్రా, తనే విన్ అయిద్ది అనుకున్నాం కానీ ఒక టెన్ మార్క్స్ తేడాతో విన్ కాలేదండి. మళ్ళీ నెక్స్ట్ గేమ్లో విన్ అయిందండి. ఈ ఫస్టే వచ్చింది గేమ్లో. ఈ గేమ్స్ కూడా మంచిగా అందరూ ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారండి. ఈలోపు మా ఫ్రెండ్స్ అందరు చూసిండ్రా, ఫన్నీ ఫన్నీగా జోక్స్ వేసుకుంటున్నారు. చాలా బాగా జరిగిందండి ఈసారి కిట్టి పార్టీ. అసలు గేమ్స్ కూడా చాలా వెరైటీస్ వెరైటీస్ చూస్ చేసుకొని పెట్టినాం. నెక్స్ట్ ఇంకొకళ్ళు ఆడటానికి రెడీగా ఉన్నారండి. మా ఫ్రెండ్ చందు అండి, నెంబర్ వన్ బ్యూటీషియన్. తను మహబూబాబాద్లో నెంబర్ వన్ బ్యూటీషియన్ అండి. మ్యారేజెస్కి బ్యూటీ వర్క్స్ బాగా చేస్తుంది, మేకప్ కూడా చేస్తుంది. తను కూడా గేమ్స్లో ఫస్టే విన్ అయిపోద్ది. చూసిండ్రా అండి, మనము ఇట్లా మాట్లాడుకునే లోపే బౌల్ నింపేసింది. ఇక మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చిందండి, కొద్దిగా లేటుగా జాయిన్ అవుతున్నారు, ఇప్పుడే వచ్చిండ్రు, కొద్దిగా ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది. వీళ్ళు కూడా నెక్స్ట్ మన చాక్లెట్ గేమ్లో పార్టిసిపేట్ చేస్తారు. చాలా బాగా జరిగిందండి కిట్టి పార్టీ మాత్రం సూపర్ జరిగింది. మా ఫ్రెండ్ సరిత అండి వచ్చింది, మంచిగా ఫోటోషూట్ అయిపోయింది, హాయ్ చెప్పడం అయిపోయింది, ఫోటోషూట్ అయిపోయింది. ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తను కూడా చాక్లెట్ గేమ్ ఆడుతుంది. తను అనుకుంది కదా చాక్లెట్స్ ఏది వేసుకున్నా కూడా సేమే ఉంటాయా, మైనస్ మార్క్స్ ఉంటాయా అని తనకి ట్విస్ట్ తెలవట్లే. మైనస్ మార్క్స్ మైనస్ మార్క్స్ అంటుంది కానీ మైనస్ మార్క్స్ కావు, అన్నిటికీ ఫుల్ మార్క్స్ ఇస్తామంటే ఇక నేనే విన్ అవుతా నేనే విన్ అవుతా అన్నది. కానీ ఇక కొన్ని కొన్ని లక్కీ గేమ్స్ అంటే మన చేతిలో ఉండవు కదా. అప్పటికి చాలా అన్నీ సిక్సే వచ్చినాయండి. ఇక ట్విస్ట్ తీస్తుంది చూడండి. వావ్, తీసిందా? అగ్గో ఇయ్యట్లే చూడండి, నేను ఇయ్య నేను ఇయ్య నేను ఇయ్య అని అంటుంది. కానీ తనకేం తెలియదు, నాకు కూడా తెలియదు అందులో ఏమున్నదో. టోటల్ స్కోర్ వచ్చిన తర్వాతనే రిజల్ట్. చాలా మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. నెక్స్ట్ ఇంకా మంచి మంచి గేమ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మనం ముత్యాల దండలతో ఒక గేమ్ పెట్టినామండి, అది కూడా చాలా బాగుంది. ఆ గేమ్ చూపిస్తా, చాలా ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు గేమ్ ఆడేది మాధవి గారండి. మా కిట్టి పార్టీలో వాట్సాప్ గ్రూప్లో ఫస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పి నాలుగు కొటేషన్స్ పెట్టి అందరినీ యాక్టివ్ చేసేది మాధవి గారండి. సైలెంట్గా ఉంటుంది కానీ ఫుల్ టాలెంటెడ్ అండి. రోజు మమ్మల్ని అందరినీ కొటేషన్లతో చాలా యాక్టివ్ చేస్తుందండి. తను కూడా మస్తు విన్ అయిద్ది, ట్విస్ట్ తీసింది కదా. ఇక నెక్స్ట్ భవానీ గారండి. భవానీ గారు ఆడుతున్నారు, చాలా బాగా ఆడతారండి భవానీ గారు కూడా. ఇట్లనే మాకు ఫన్నీ ఫన్నీగా చాలా యాక్టివ్గా కిట్టి పార్టీ జరిగింది. నెక్స్ట్ గేమ్తో మేము ముందుకు వస్తా అండి. చూశారు కదండి కిట్టి పార్టీ. నెక్స్ట్ గేమ్స్తో మేము ముందుకు వస్తా అండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Bye, see you.